Hi guys, welcome to my channel. నేను మీ నరేష్. ఈరోజు గాలిపటం ఎగరైపోతున్నాను. చాలా ఏళ్ళు అయిపోయింది గాయస్ నేను గాలిపటం చేత పట్టుకొని. ఎందుకు ఇలా చెప్తున్నానంటే దగ్గర దగ్గర ఒక 10 సంవత్సరాల పైన ఉంటుంది నేను ఈ గాలిపటం చేత పట్టుకొని. ఈ గాలిపటానికి దారాలు, దానికి కట్టాల్సిన తోక అన్నీ కట్టి మళ్ళా స్టార్ట్ చేశాను వీడియో. నా చిన్నప్పుడు ఎప్పుడెప్పుడో కట్టాను గాయస్ దీనికి దారం. మళ్ళీ ఇన్నేళ్ళ తర్వాత ఇప్పుడు కడుతున్నా. నాకు కానీ పెద్దగా ఐడియా లేదు. దగ్గర దగ్గర 10 ఏళ్ళు అయిపోయింది గాయస్ నేను ఈ గాలిపటం పట్టుకుని. చెప్పాను కదా, 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడే కడుతున్నా. నాకు కానీ పెద్దగా ఐడియా లేదు, కడతానో లేదో నాకు అసలు ఐడియానే లేదు. చూద్దాం కడతానో లేదో. అప్పుడు ముందర పక్క వెనక పక్క వీధిలో ఉన్నప్పుడు చిన్నప్పుడు మేము ఈ ఇల్లు కట్టమన్నప్పుడు వెనక పక్క ఉంటాం మేము గాయస్. వెనక పక్క ఉంటున్నప్పుడు అప్పుడు పిల్లకాయలు అంతా ఉంటా ఉన్నారు. అప్పుడు అన్న ఆ పిల్లలే కట్టిస్తా ఉన్నారు, చేస్తా ఉన్నారు, నేనే ఎగరేస్తా ఉన్నా. కానీ ఇప్పుడు చాలా ఏళ్ళ తర్వాత ఎందుకో నాకు అనిపించింది ఈరోజు గాలిపటం ఎగరేయాలని చెప్పి. నేనైతే కంప్లీట్గా సెటప్ చేసేసాను. దీనికి తోక నాకు తెలియదు అనమాట, చాలా ఏళ్ళు అయిపోయింది కదా నేను కట్టి కట్టినానో లేదో తెలీదు. దీన్ని ఇప్పుడు టెస్ట్ చేస్తాం అనమాట, ఎగురుతుందా లేదా, మనం ఎగరేయగలుగుతామా లేదా అనేది. ఇప్పుడు ఎగరేద్దాం, ఎగురుతుందా లేదా చూద్దాం. ఫైనల్లీ సక్సెస్ఫుల్గా అయితే ఎగరేసాను గాయస్. చాలా ఏళ్ళు అయిందనమాట నేను ఎగరేసి.
చూడండి గాయస్, నా గాలిపటం ఎక్కడ ఉన్నదో. ఫైనల్గా చాలా సేపు తర్వాత కష్టపడిన తర్వాత ఎగరేసాను గాయస్. చూడండి ఎట్లా ఎగురుతుందో. చాలా ఏళ్ళు అయిపోయింది గాయస్. నేను చిన్నప్పుడు చూపిస్తాను చూడండి. చిన్నప్పుడు నేను ఈ ఇంట్లో ఉన్నా. ఈ ఇంట్లో ఉంటే ఈ మిద్ది పైన, ఎగ్జాక్ట్లీ ఈ మిద్ది పైన రోజు గాలిపటాలు ఎగరేస్తా ఉన్నా. ఈ మిద్ది పైన నుంచి ఈ లాస్ట్ వరకు అంతా మనదే ఎగరేస్తా ఉన్నా గాయస్. మీరు కూడా చిన్నప్పుడు గాలిపటాలు ఎగరేసి ఉంటే నా మాదిరిగా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, subscribe. నేను మీ నరేష్.